ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను స్వీయ అనుభవంతో రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ సేంద్రియ వ్యవసాయంలో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు సంబంధించిన పూర్తి సమాచారం ఇందులో ఉంటుంది. ఇందులో ఏ బ్యాక్టీరియా, ఏ ఫంగస్ మొక్కని ఎదుగుదలని ప్రేరేపిస్తుంది, ఏ ఫంగస్ ఏ బ్యాక్టీరియా పురుగు నివారణలో సహాయపడుతుంది, తెగుళ్ళ నివారణలో సహాయపడుతుంది అనేది విపులంగా వివరించడం జరిగింది. ఈ పుస్తకం దగ్గర పెట్టుకొని సేంద్రియ వ్యవసాయం చేసినట్లయితే అతి తక్కువ ఖర్చుతోటి మంచి దిగుబడులు ప్రతి రైతు సాధించు సాధించవచ్చు. అన్ని పంటల్లోనూ ఇది సహాయకారిగా ఉంటుంది. కాబట్టి ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కింద ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్స్ స్క్రోల్ అవటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. రైతు మిత్రులు, మన organic chilli trading YouTube ఛానల్ని చూసే రైతు మిత్రులందరూ కూడా మీకు సంబంధించిన పంటలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మాత్రమే వీడియోస్ చూడటం జరుగుతుంది. ఇతర పంటల గురించి చెప్పినప్పుడు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు వీడియోస్ చూడటం లేదు. అలా కాకుండా ప్రతి వీడియోని చూడటం ద్వారా సేంద్రియ వ్యవసాయ విధానాలు మీకు సులభతరంగా అర్థం అవటం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, మీకు పెట్టిన మీరు సాగు చేసే పంటలకు సంబంధించి ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే కుదరదు. మళ్ళా మీ పంటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే పదిహేను ఇరవై రోజులు, నెల రోజులు కూడా పట్టచ్చు. అలా కాకుండా ప్రతి వీడియోని మీరు చూస్తున్నట్లయితే వేరే పంటల్లో కూడా మీ పంటల్లో వచ్చే సమస్యల గురించి సలహాలు సూచనలు ఇవ్వటం ద్వారా ఆ ఐటమ్స్ మా ఆర్డర్ పెట్టుకొని మీరు కూడా మీ పంటలో పురుగుని తెగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఉదాహరణకి విల్టు అనే ఒక తెగులు ఉందనుకోండి, ఏ పంటలో వచ్చినా ఆ విల్టులో వాడే సూక్ష్మజీవులన్నీ కూడా అన్ని పంటలకి ఒకే రకంగా ఉంటాయి. అలానే శనగపచ్చ పురుగు, ఏదైనా ఒక పంటలో శనగపచ్చ పురుగు నివారణకు ఒక మందు చెప్పామంటే నూట ఇరవై రకాల పంటల్లో శనగపచ్చ పురుగు నివారణకి అదే బ్యాక్టీరియా అదే ఫంగస్ పనిచేస్తుంది. కాబట్టి మీ పంటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మా చెప్పినప్పుడు మాత్రమే కాకుండా ఇతర పంటలకు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా చూడటం ద్వారా తర్వాత పంట ఎదుగుదలలో ఇతర పంటల్లో ఎదుగుదలను ప్రేరేపించడం కోసం ఏ బ్యాక్టీరియాలు చెబుతున్నాం, ఏ ఫంగస్లు చెబుతున్నాం, తర్వాత ప్రొసీజర్స్ కొత్త రకాల పద్ధతుల్ని ఏం చెబుతున్నాం అని చూస్తే అదే ప్రొసీజర్ని మీ పంటలో కూడా అప్లై చేసుకొని సక్సెస్ కావచ్చు. కాబట్టి ప్రతి వీడియోని రైతు చూడటం అనేది ఒక అలవాటుగా పెట్టుకున్నట్లయితే ఈ సేంద్రియ వ్యవసాయంలో విజయం సాధించడం చాలా సులభతరంగా ఉంటుంది. ఈరోజు మనము నిన్న మొన్న వీడియోలో నారుమట్లు పెంచుకోవటము, మిరప నారుమట్లు, ఎండు మిరప నారుమట్లు పెంచుకోవటము, పంట వేసే ముందు భూమిని బలోపేతం చేసుకోవటం కోసం, సారవంతం చేసుకోవటం కోసం పచ్చిరొట్ట పైర్లు ఎరువులు వేసుకోవటం ఆ సబ్జెక్టుకు సంబంధించి చెప్పటం జరిగింది. ఈరోజు ముప్పై ఐదు నలభై రోజులు నా నారుమట్టుల్లో పెంచుకున్న నారుని ప్రధాన పొలంలో ప్లాంటేషన్ చేయాలి. ప్లాంటేషన్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ తర్వాత ఒక పది పదిహేను రోజుల పాటు చేయాల్సిన కార్యక్రమాలు ఈరోజు చెప్పడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు మనం నారుమట్లు పెంచుకున్న తర్వాత రైతులు వెరైటీస్ని బట్టి, అక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి రకరకాల విత్తన కంపెనీల నుండి రకరకాల విత్తనాలు తీసుకొని మిరప సాగు చేసుకుంటారు. సరే, గది పెట్టుకునేది ఒక్కొక్క ఏరియాలో నేలను బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి ఒక్కొక్క ఏరియాలో ముప్పై ఆరు ఇంచులు గది పెట్టుకుంటారు, ఒక్కొక్క ఏరియాలో నలభై ఇంచులు గది పెట్టుకుంటారు. సాలుకి సాలుకి మధ్య, మొక్కలకి మొక్కలకి మధ్య ఒక ఒక ఏరియాలో పన్నెండు ఇంచులు పెట్టుకుంటారు, పద్దెనిమిది ఇంచులు పెట్టుకుంటారు, ఇరవై రెండు ఇంచులు పెట్టుకుంటారు. అది రైతులు సెలెక్ట్ చేసుకున్న విత్తనం బట్టి, అక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి అది మీరు పెట్టుకోవాలి. ఇక దాంట్లో ఇంత గది పెట్టమని నేను చెప్పను. మీకున్న ఎక్స్పీరియన్స్ తోటి మీ ఏరియా వాతావరణం, కొన్ని ప్రాంతాల్లో తుఫాన్ల ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకోసం తుఫాన్ల ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు దగ్గర గది పెట్టుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటుంది, అలాంటప్పుడు కొంచెం దూరం గది పెట్టుకుంటారు. రకరకాల సమస్యలు అక్కడున్న వాతావరణ పరిస్థితిని బట్టి రైతు విత్తనం లక్షణాన్ని బట్టి కూడా పెట్టుకుంటారు. కాబట్టి అది మీ ఒపీనియన్కి వదిలేస్తున్నాను. సరే, నువ్వు ఏ విత్తనం తీసుకొచ్చినా, నాటు విత్తనం తీసుకొచ్చినా, హైబ్రిడ్ తెచ్చినా, లేకపోతే బ్యాడ్గి వెరైటీస్ తెచ్చినా, తేజాలు తెచ్చినా, తర్వాత లావు రకాలు తెచ్చుకున్నా, ఏ రకాలు తెచ్చుకున్నా ప్లాంటేషన్ ప్రొసీజర్ అనేది ఒకే రకంగా ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఏందనేది ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. సేంద్రియంలో మిరపనారు సాగు, ప్రధాన పొలంలో మిరప నాటుట. మిరప మొక్కల్ని నారుమట్టుల్లో పెంచుకున్న తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై రోజుల వయసు ఉన్న నారు నారుని తీసుకొచ్చి ప్రధాన పొలంలో పెట్టాలి. ప్రధాన పొలంలో పెట్టేటప్పుడు మంచిగా, ఇప్పుడు మనం ఇంతకుముందు ఏం చెప్పాము, రెండు నెలల క్రితం నుంచి కూడా పచ్చిరొట్ట పైరుల్ని పెంచి వాటిని నలభై రోజుల వయసులో భూమిలో కలిపేసి ఆ తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులు ఖాళీ స్థలం ఖాళీగా ఉంచాం. ఓడబ్ల్యూడిసి ద్రావణం ఒక వెయ్యి లీటర్లు స్ప్రే చేసిన తర్వాత ఖాళీగా ఉంచాము. ఉంచిన తర్వాత ఇక ప్రధాన పంట పెట్టే ముందు మళ్ళా ఒకసారి దున్నుకొని రోటోవేటర్ కొట్టుకొని అచ్చేసుకోవాలి. అచ్చేసుకున్న తర్వాత వీలైతే ఓపెన్ ఫీల్డ్లో అవకాశం ఉంటే, భూమిలో తేమ ఉంటే గనక ఓపెన్ ఫీల్డ్లో ఈ బవేరియా, వెర్టిసెల్లం, మెటారైజం, ప్యాసరోమైసిస్, పోచోనియా, హిర్సుటెల్లా అనే ఈ ఆరు రకాల ఫంగస్ని ఒక్కొక్క ఫంగస్ ఒక్కొక్క లీటర్ చొప్పున రెండు వందల లీటర్ల నీళ్ళలో ఆరు రకాలు ఆరు లీటర్లు తీసుకుని రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి ఓపెన్ ఫీల్డ్లో స్ప్రే చేసుకోవచ్చు. అలా కుదరని పక్షంలో తర్వాత ఎప్పుడు చేసుకోవాలనేది చెప్తా. ప్రధాన పొలం దుక్కి దున్ని రెడీ చేసుకున్న తర్వాత మొక్క పెట్టబోయే ముందు ఈ బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం, పాసరోమైసిస్, పోచోనియా, హిర్సుటెల్లా ఈ ఆరు ఆరు రకాలు ఒక్కొక్క లీటర్ తీసుకొని రెండు వందల లీటర్ నీళ్ళలో కలిపి ఎకరం విస్తీర్ణం మొత్తం స్ప్రే చేయాలి. ఆ తర్వాత అదే రోజు వీలైతే ఇది ఒక స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వన్ అవర్కో టూ అవర్స్కో Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, multi consortia, N P K ఈ ఆరు రకాల, ఇది ట్రైకోడర్మా అనేది ఫంగస్, మిగిలిన బ్యాక్టీరియాలు. ఈ ఆరు రకాలు కూడా ఒక్కొక్క లీటర్ తీసుకొని రెండు వందల లీటర్ నీళ్ళలో కలిపి ఎమ్మంటనే మళ్ళా ఇది స్ప్రే చేయాలి. అయితే మరి రెండు సార్లు ఎందుకు సార్ ఇవి ఇవి కలిపి చేయొచ్చు కదా అని అంటే ఇవి ఇవి కలిపి చేయొద్దండి. ఈ బ్యాక్టీరియాలు ఫంగస్ని కలిపి చేయొద్దు. దాన్ని ఒక విధా దాన్ని ఒక రకంగా దీన్ని ఒక రకంగా స్ప్రే చేసుకోవాలి. ఇది ఉదయం స్ప్రే చేస్తే ఇది సాయంత్రం స్ప్రే చేసుకోండి, కలపొద్దు. కలపకుండా ఇండివిజువల్గా స్ప్రే చేయండి. ఈరోజు ఉదయం దీన్ని స్ప్రే చేశారంటే సాయంత్రం దీన్ని స్ప్రే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. అయితే నారు పీక్కొచ్చిన తర్వాత చాలామంది రైతులు నారులు కొంతమంది సొంతంగా పెంచుకుంటారు, కొంతమంది నెట్లోకి వెళ్ళి తీసుకొస్తారు. నెట్టల్లోకి వెళ్ళి తీసుకొచ్చినప్పుడు ఈ బయలాజికల్ యాక్టివిటీ నెట్లలో వాళ్ళు ఎవరూ చేయరు. వాళ్ళు మొత్తం కూడా రసాయన వ్యవసాయం ద్వారానే, రసాయన మెథడ్స్ ద్వారానే నారుమట్టులు పెంచుతారు. కాబట్టి ఈ బయలాజికల్ యాక్టివిటీని మొక్కకి మనం అందించాలి అని అంటే మనం భూమిలో పెట్టిన తర్వాత ఈ బయలాజికల్ యాక్టివిటీ దాని వేరు వ్యవస్థలోకి చొరబడి ఆ మొక్కని స్ట్రెంగ్తెన్ చేయటం కొంచెం టైం పట్టిద్ది. అందుకోసమని మనం ఏం చేయాలంటే నారు తీసుకొచ్చిన తర్వాత నారుని వేరు కోకటి వేరు బాగా పెరిగినట్టుంటే నారు కోకటి వేర్లన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. వేరు వ్యవస్థని కొంచెం ఎక్కువ పొడుగుంటే కనుక కోకటి వేరు మనం ప్లాంటేషన్ చేసేటప్పుడు మడత పెట్టిన మడతబడినట్టయితే ఇప్పుడు కోకటి వేరు ఇలా ఉండాలి. ఎన్ని రోజులు ఉన్నా కానీ దాని రూట్ కోకటి వేరు భూమికి డైరెక్ట్గా డైరెక్ట్ పొజిషన్లో కిందికి వెళ్ళేటట్టు ఉండాలి. ఇన్ కేస్ కోకటి వేరు కనుక ఇలా మడత పెడితే ప్లాంట్ మొక్క సస్టైనబిలిటీ ప్లస్ తర్వాత ఈల్డ్ మీద కూడా దీని ఎఫెక్ట్ పడిద్ది. కోకటి వేరు అనేది సాఫ్ట్గా పోకపోతే మొక్క ఎదుగుదల దశలోను పోషకాలు తీసుకునే దశలోను ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అలా ఎక్కువగా పెరిగినట్టుంటే కనుక మనం కొడవలతోటి కోకటి వేరు కట్ చేసుకొని మైకోరైజా ఓడబ్ల్యూడిసి ద్రావణం ఇవి రెండు కలిపిన డ్రమ్ములో ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఆ వేరు వ్యవస్థని ముంచి ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచి తీసి ప్లాంటేషన్ చేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా ఎప్పుడైతే మనం కోకటి వేరు మనం కట్ చేస్తామో, కట్ చేసినప్పుడు దానికి గాయం, మనిషికి ఎలా అయితే గాయం అయిందో మొక్కకు కూడా గాయం అయింది. ఆ గాయం నుంచి స్రావకాలు అంటే మొక్క మనం గనక మనకి చేతి గన చేయి గనక కోసుకుంటే బ్లడ్ ఎలా వచ్చి పైన క్లాట్ అయ్యి సూక్ష్మజీవులు లోపలికి పోకుండా సెక్యూరిటీ ఎలా చేస్తుందో అలానే మొక్క కుకటి వేరు కోసినప్పుడు స్రావకాలు బయటకు వస్తాయి. ఆ గాయాన్ని నుంచి కాపాడటం కోసం అందులో బ్యాక్టీరియాలు ఫంగస్లు ఎయిర్లో ఉండే కానీ భూమిలో ఉండే కానీ బ్యాడ్ బ్యాక్టీరియా ఫంగస్ చేరకుండా ఉండాలి అని అంటే ఆ గాయమైన దాన్ని ఈ మైకోరైజా ఓడబ్ల్యూడిసి ద్రావణంలో కనుక ఒక ఇరవై నిమిషాలు కనుక ఉంచినట్లయితే గాయంలో గుండా ఈ బ్యాక్టీరియాలు ఫంగస్లు లోపలికి పోయి మొక్కకి చెడు కారక బ్యాక్టీరియాలు ఫంగస్లు ప్లాంటేషన్ పెట్టిన తర్వాత రాకుండా తొందరగా అక్కడ భూమిలో నుంచి పోషకాలు తీసుకొని మొక్క బతికేదానికి అవకాశం కల్పించడం కోసం ఈ మొ మైకోరైజా ఓడబ్ల్యూడిసి ద్రావణం అనేది రెండింటిని కలిపి దాంట్లో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మొక్క వేరు వ్యవస్థ నుంచి తీసి ప్లాంటేషన్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకవేళ దుక్కిలో మనం ప్లాంట్ పెట్టబోయే ముందు దుక్కిలో కనుక ఈ బవేరియా, వెర్టిసిల్లం, మెటారైజము ఈ మందులు కానీ ట్రైకోడెర్మా, సూడోమోనాస్ స్ప్రే చేయటానికి కుదరలేదు, చేయలేదు అని అనుకుంటే మొక్క పెట్టిన తర్వాత ఒక నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు రోజుల వ్యవధిలో ఈరోజు ప్లాంటేషన్ చేసామంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఈ Beauveria, Verticillium, Metarhizium, Paecilomyces, Puccinia, Hirsutella ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపి మన బ్యాటరీ స్ప్రేయర్కి నాజిల్ తీసేసి మొక్క మొదుళ్ళలో మొదులు చుట్టూ తడిసేటట్టు అలా కూడా నాజిల్ తీసేసి మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి ఇవి పోయేటట్టు చేసుకోవాలి. ఇది ఒక రోజు చేసిన తర్వాత next day Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, multi consortia, N P K ఈ ఆరు రకాల ఐటమ్స్ని ఒక్కొక్క లీటర్ తీసుకొని రెండు వందల లీటర్లో కలిపి మొక్క మొదుళ్ళలో పోయాలి. రెండు రోజులు పనిది. ఇది ఒక రోజు చేయాలా, ఇది ఒక రోజు చేయాలా. చేసినట్లయితే ఈ బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం ఇవేంటంటే భూమిలో ఉన్న మకిల, వేరు పురుగు ఇలాంటి వాటిని మొక్క వేరు వ్యవస్థను డ్యామేజ్ చేయకుండా కాపాడతాయి. తర్వాత మనం మిరప పెట్టిన తర్వాత మకిల అనేది వచ్చి మొదులు ఎక్కడైతే మొక్క లోపల నుంచి పైకి భూమి మీదకి తెలియదో ఆ పార్ట్లో కాండం యొక్క తోలుని గీకి మొక్కను చంపేయటం జరుగుతుంది. నల్లగా ఉంటాయి మకిళ్ళు అనేవి. తర్వాత వేరు పురుగు ఒక four five days one week లోపల వేరు పురుగు వేరు వ్యవస్థలోకి వచ్చి వేరు పురుగు కుదురు మొత్తాన్ని తినేసి చంపేయటం జరుగుతుంది. వాటి సమస్యలు రాకుండా ఉండటం కోసం ఈ మొక్క మొదటి భాగంలో కనుక ఇవి పోసినట్లయితే నెక్స్ట్ డే మనం ప్లాంట్ పెట్టిన నెక్స్ట్ డే నుంచి మనం స్ప్రే మొదుల్లో పోసినట్లయితే ఇవి యాక్టివ్ అయిపోయి ఆ పురుగులు ఏమైనా ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటే మొక్క దగ్గరికి వచ్చి తినే సమయంలో ఇవి వాటిని అటాక్ చేసి వాటిని చంపేయటం జరుగుతుంది. తర్వాత ఈ Trichoderma, Pseudomonas, Bacillus, E M solution, multi consortia ఇవేంటంటే మొక్కకి ప్రధాన పోషకాలని సూక్ష్మ పోషకాలను అందించడంతో పాటు భూమిలో పర్యావరణంలో దాగి ఉన్న హానికర క్రిములని అంటే సూక్ష్మజీవుల్ని మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి రాకుండా సెక్యూరిటీ గార్డులా ఉండి తెగుళ్ల బారిన పడకుండా మొక్క తన పని తను సమర్థవంతంగా చేసుకునేటట్టు, వేరు వ్యవస్థను బలోపేతం చేసేటట్టు ఇవి ఉపయోగపడతాయి. ఇలా వీలైతే ప్లాంటేషన్కి ముందు భూమి మీద ఇవి రెండు స్ప్రే చేయొచ్చు. కుదరని పక్షంలో ప్లాంట్ పెట్టిన తర్వాత కూడా రెండు రోజుల వ్యవధిలో, ఇవాళ ప్లాంటేషన్ అయిపోయిందంటే రేపు కానీ ఎల్లుండి కానీ పనిని పట్టుకొని ఒకటి రెండు రోజుల వ్యవధిలో ఈ ఇది ఒక డోసు ఇది ఒక డోసు ఇచ్చినట్లయితే వారం పది రోజుల లోపల కొత్త ఇగురులు వచ్చేసేసి మొక్క త్వరగా సస్టైనబిలిటీ వచ్చి పడిపాదులు ఎక్కువ పడకుండా మొక్కలు చావకుండా ఉపయోగపడతాయి. ఇవి రెండు రకాలుగా పనిచేస్తాయి. ఇవి మొక్క మొదలు భాగంలో పోయటం ద్వారా అధిక తేమని అధిక వేడిని కూడా మొక్క కొంతకాలం పాటు రూట్ వేరు వ్యవస్థ డెవలప్ అయ్యే వరకు, ఫీడర్ రూట్స్ త్వరగా డెవలప్ అయ్యే వరకు ప్రతికూల పరిస్థితులను కూడా మొక్కని డ్యామేజ్ కానీయకుండా ప్రతికూల పరిస్థితులను తట్టుకొని ఉండేటట్టు చేయటానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది ఫస్ట్ ప్లాంటేషన్ చేసేటప్పుడు చేయవలసిన ఫస్ట్ పది రోజుల్లో ఈ కార్యక్రమం ఖచ్చితంగా చేయాలి. ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత మొక్కకు కావలసిన బలం మన కెమికల్ కెమికల్ వ్యవసాయంలో ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకి యూరియా, డిఏపి, పొటాషియం లాంటివి ఇచ్చుకుంటూ ఉంటాము, సూక్ష్మ పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా సేంద్రియ వ్యవసాయంలో మొక్క భూమి నుంచి బలోపేతం చేయటం కోసం ఏం కార్యక్రమాలు చేసుకోవాలి, ఇక పంట నాటిన తర్వాత తెగుళ్ళ నుంచి, పురుగుల నుంచి, రకరకాల సమస్యల నుంచి స్ప్రేయింగ్ అంటే పంట మీద పిచికారీ ఎలా చేసుకోవాలనేది రేపటి వీడియోలో చర్చిద్దాం. ప్రతి రైతు కూడా మా ఛానల్లో చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే సేంద్రియ వ్యవసాయం చేయాలనుకుంటే మా ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో చూడటం ద్వారా సులభతరంగా ఈ సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.